హాయ్ అండి, మా ఊర్లో జగన్నాథ రథోత్సవంలో అందరము పాల్గొంటాం కాబట్టి ఇంకా ఇంటికి వచ్చేసరికి నైట్ 9:30, 10 అయిపోద్ది. ఆ టైంలో డిన్నర్కి ప్రిపేర్ చేసుకోలేనని నేను మార్నింగే ఇడ్లీ పిండి, దోశ పిండి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే కరెంట్ కూడా తీసేస్తాడనమాట, రథాలు లాగుతారు కాబట్టి కరెంట్ ప్రాబ్లం కూడా ఉంటుందని మార్నింగ్ పప్పు గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా వాటితో పాటు చట్నీలు కూడా గ్రైండ్ చేసుకున్నాను. మా కోసము శనగపప్పు చట్నీ చేసుకుని మా ఆయనకి పచ్చి కొబ్బరి చట్నీ చేసాను. అమ్మ వాళ్ళకి దోశ పిండి ఇచ్చేసి మేము ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంచుకున్నాను అనమాట. ఇంకా నైట్ వచ్చేసి అలాగా ఫ్రెష్ అయిపోయి ఇడ్లీ పెట్టుకొని తినేయొచ్చు అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా పర్వాలేదండి. రథోత్సవం రోజు మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 9:30, 10 వరకే కరెంట్ తీసేసేవాడు. అయినా అందరికీ ఇన్వర్టర్లు ఉన్నాయి, ఎక్కువ మంది రథోత్సవంలో పాల్గొంటారు కాబట్టి కరెంట్ లేదనే ఫీలింగ్ ఉండేది కాదు. కానీ మా చిన్న టైంలో మేము ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళం కాబట్టి ఎక్కువ ఇబ్బంది అనిపించేసేది. ఎందుకంటే అప్పుడు మార్నింగ్ 11 నుంచి రాత్రి 9:30, 10 వరకు కరెంట్ ఇచ్చేవాడు కాదు. ఊరంతా చిమ్మ చీకటి అనిపించేసేది అనమాట. ఎందుకంటే ఊరు మొత్తం కరెంట్ తీసేసేవాడు. ఇంకా ఎప్పుడు కరెంట్ వస్తుందని బయట కూర్చొని ఈగలు దోమలు తోలుకునే వాళ్ళం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.